ఈ రోజు మన గెస్ట్ ఎవరంటే స్పెషల్ గెస్ట్, ఎక్కువ శ్మశాన వేటికలో ఒక సాంగ్ పాడుతూ ఉంటారు.
మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే దొంగ నా కొడుకులుండ్రు, నమ్మించి మన గొంతు తడి.
అసురా బాలు అంటే ఏంటి?
సో అసురానంటే దేవతలను వెంటాడేవారు, రాక్షసులు రక్తం తాగేవారు, అవనిలో మొదటి వారు, ఏమంటారు మరణం లేని వారు, జీవంతో ఉండేవారు.
ఆ. ఉమ్.
లేదు అసురులు అంటే మీరు వినే ఉంటారు, రాహుల్ సిప్లిగంజ్ పాడారు పాట, ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో కడతాము మేమంతా రామ మందిరం.
ఆ.
అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం.
సో ఆ సాంగ్స్ పాడిన తర్వాత హిట్ అయిన తర్వాత మీకు గ్యాప్ వచ్చింది మధ్యలో one or two years gap.
అవును,
ఎందుకు గ్యాప్ వచ్చింది? ఓకే
ప్రతిదీ ఒక ఇట్లా పని చేసినా కానీ ఏమంటే లైక్ బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోయింది శ్రమ.
అందని ఆకాశం దించావయ్యా మాకు.
సో అంటే లైక్ వేరే వేరే పని చేయలేక, కాన్సన్ట్రేషన్ వేరే దాంట్లో చేయలేక, ఫీల్డ్ నమ్ముకొని వచ్చి మళ్ళీ ఏం మొహం పెట్టుకొని ఊరికి పోతాం. రెండు సార్లు సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం.
ఓకే అయితే ఒక సాంగ్ హిట్ అయింది, మీకు పెద్ద హిట్ అయిపోయింది రెండు వేల ఇరవై రెండు వేల అయినట్టుంది కరోనా టైంలో.
అవును అవును, కరోనా టైం. ఓ మనిషి బొందల గడ్డరని ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి.
కాటిలో కాలే అరరరే కాటిలో కాలే కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా.
రెండు పాటలు విన్నాను. ఫస్ట్ పాట అయితే ఒక్కొక్క లైన్ కి ఒక్కొక్క సెంటెన్స్ ఉంటది.
అవును అవును
లుచ్చ పనులు వేసి గొప్పలు ఎప్పుకునే గబ్బు గాలీజుగాళ్ళు ఏమీ లేకున్నా.
లైక్
అంటే బేసిక్ గా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సొసైటీలో.
అవును
సో మనిషిని ఒకడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట, రకరకాలుగా మాట్లాడుతుంటారు.
అంటే నేను పాట రాసేటప్పుడు ప్రతి పాట కూడా ఇది నాదే అనుకుని రాయాను. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అన్నట్టు జరుగుతుంది కాబట్టి ఎస్ ఎగ్జాక్ట్లీ. సో
కష్టాల్లో ఉంటే ఎవ్వరు రారు ఎవరు రారు.
ఒక ఫస్ట్ సాంగ్ ఏంటి మీ దాంట్లో పెట్టిన సాంగ్?
జగమంతా లీలలు జంగముని ఆటలు, జడల శంకర్ని జడల గంగమ్మ నవ్వు.
ఒళ్ళంతా బూడిదే విశ్వమంతా అయ్యదే, కాశీ నుండి కాటిదాకా మనతోని సోపతే.
అయితే ఫ్రెండ్స్ కొంచెం మోసం చేశారని చెప్పారు, ఆఫీస్ కొంచెం అంత నడిచింది బ్యాడ్ సిచ్యువేషన్. మరి లవ్ స్టోరీ ఏమైనా ఉందా?
లవ్ స్టోరీస్ అంటే అంటే ప్రపోజల్స్ అయితే కామన్.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్.
అయితే బంధువుల దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా ఉందన్న గతంలో అంటే ఎట్లన్నా తీసేస్తారు, కామన్ మిడిల్ క్లాస్ కాబట్టి పట్టించుకోరు.
అవును, మాకు తినడానికి ఫుడ్ లేకపోవడం, వేసుకోవడానికి బట్టలు లేవు, ఫాదర్ లేరు, సొసైటీలో ఎన్నో అవమానాలు, చిన్న చూపు.
మనసుల కరగని లోకమే లోకమా.